ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యం 91వ కీర్తన 11వ వచనం. నీ మార్గమన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. దేవుడిచ్చిన వాగ్దానాలలో ఈ వాగ్దానం ఒక శ్రేష్టమైన వాగ్దానం. మనము ప్రయాణించే ప్రయాణములో, మనము నడిచేటువంటి మార్గములో దేవుడు తన దూతలను పంపి ఆయన మనలను కాపాడుచున్నాడు అని ఈ కీర్తనలలో దేవుని వాగ్దానము మనకు తెలియచేస్తూ ఉన్నది. అనేకమైన యాక్సిడెంట్లను మనం చూసినప్పుడు, అయ్యో ఇలా జరిగిందే, దేవుని వాగ్దానము ఏమైనది అని మనుషులు అనుకుంటూ ఉంటారు. ఆయన తన వాగ్దానమును నుండి తప్పిపోయేటువంటి దేవుడు కాదు. దేవుడు తన బిడ్డలైన మనము ఎల్లప్పుడూ ఈ లోకములో సురక్షితంగా సుఖప్రయాణము చేసి క్షేమకరముగా ఉండాలన్నదే దేవుని యొక్క ఇష్టం. ఎన్నోసార్లు మీ మార్గాలలో దేవుడు మిమ్మలను కాపాడినాడు, కానీ అది మీకు జ్ఞాపకానికి రాదు. ఎక్కడో ఒక్క కీడు జరిగినప్పుడు ఆ కీడునే మనుషులు పదే పదే మాట్లాడుకుంటూ ఉంటారు, ఆ కీడునే అనుకుంటూ ఉంటారు, ఎందుకు ఎందుకు అని. దేవుడు ఎన్నిసార్లు నీకు అవకాశమునిచ్చి నీ ప్రాణాన్ని ఆయన కాపాడాడు. ఎన్నిసార్లు దేవుడు మహాఘోరమైనటువంటి ఆపదలలో నుండి దేవుడు నిన్ను రక్షించినాడు. దేవుడు రక్షించినప్పుడేమో దేవుడు నన్ను కాపాడినాడు, ఇక మీదట నేను దేవుని కొరకే జీవిస్తానని తీర్మానం చేసుకున్నటువంటి వారు ఆయన మార్గమును విడిచి తమ సొంత మార్గములలో ప్రయాణించడము మొదలుపెట్టి ఆయనను విడిచి దూరముగా తొలగిపోయినటువంటిది అది వారికి మాత్రమే తెలుసు. వారి చుట్టూ ఉన్న వారికి, లోకస్తులకు అవి తెలియదు. నీకు తెలుసు. ఆయన నిన్ను ఎన్నోసార్లు తన దూతలను పంపి కాపాడినాడు, నీకు ప్రాణరక్షణిచ్చినాడు, నీ ప్రాణమును నాశనము కాకుండా కాపాడినాడు. కాపాడిన దేవునికి నువ్వు కృతజ్ఞత కలిగిన వాడుగా ఉన్నావా? ఈ దినము కూడా ప్రభు అంటున్నాడు, నిశ్చయముగా తన వాగ్దానమును అనేకుల పట్ల ఆయన నెరవేరుస్తున్నాడు. పాపులైన వారికి దేవుడు కనికరముతో ఎన్నో సార్లు ప్రాణభిక్షను పెడుతూ ఉన్నాడు.
నీ మార్గములో కూడా దేవుడు తన దూతలను నీకు పంపుతున్నాడు. ఎన్నోసార్లు శత్రువులు నీ మీద పడి నిన్ను సంహరించాలని చూసినప్పుడు ఆయన తన దూతలను పంపి కాపాడిన గొప్ప దేవుడు ఆయన. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు అగ్నిలో పడ్డప్పుడు అగ్నిలోనికి తన దూతను పంపి సురక్షితముగా వారిని వెలుపలకు తీసుకుని వచ్చిన దైవము నీతో కూడా ఉన్నాడు. ప్రభువా, నా మార్గములు నన్ను కాపాడటకు నీ దూతలను నా కొరకు ఉంచినందుకై నీకు వందనాలని చెప్పు. ప్రభు ఒక సంవత్సరం నీకు జీవమునిచ్చినాడంటే, కృపను అనుగ్రహించినాడంటే అది ఎందుచేతని గ్రహించి నమ్మకమైన సాక్షిగా ప్రభు కొరకు మీరు జీవించాలని ప్రభు పేరట నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. గనుడా, నీ దూతలను సహాయకులుగా కాపాడువారుగా ఉంచిన ప్రేమకై వందనాలు. నీ బిడ్డలో ఆ కృపలను గ్రహించే భాగ్యమును అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.